కొత్త సినిమా వస్తుందంటే చాలు దర్శక నిర్మాతల్లో చాలా మంది చెప్పే రొటీన్ డైలాగ్ మాది సరికొత్త కథ, ఎన్నడూ చూడని విజువల్స్, ఎన్నడూ వినని ఓ కొత్త పాయింట్తో సినిమా వస్తుందంటూ డబ్బా కొట్టడం కామన్. కానీ రెండు సినిమాలు కథ కాకరకాయ అవసరమే లేదని తేల్చాయి. సరికొత్త కథ ఏం కర్మ, అసలు కథే అవసరం లేకున్నా కాసుల వర్షం కురిపించొచ్చని ప్రూవ్ చేస్తున్నాయి. అవేంటో వాటి బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఏంటో చూసేద్దాం.
తాము బడ్జెట్ని కాదు కంటెంట్ని నమ్ముకున్నాం కాబట్టే సినిమా తీశాం, కథే మమ్మల్ని గెలిపిస్తుంది, అచ్చంగా నిజమే ఫైనల్గా గెలుస్తుందనే విలన్ కన్నింగ్ డైలాగ్ చెప్పినట్టు ఈ మధ్య సినిమాలో కథే లేకున్నా సరికొత్త కథ మమ్మల్ని గెలిపించే కథ అని చాలామంది దర్శక నిర్మాతలు డబ్బాలు కొడుతున్నారు. కానీ కథే లేకుండా కాసులు కురిపించే సినిమాలున్నాయి. జాతిరత్నాలు మూవీలో కథ కంటే కామెడీ సీన్లు పాత్రలే తప్ప అందులో ఏముంది అన్నారు. సరే, కనీసం అందులో ఓ మంచి పాయింట్కి కామెడీ సీన్లు జోడించారనుకోవచ్చు. కానీ what about Om Bheem Bush? చాలామంది శ్రీ విష్ణు నటన తప్ప ఇందులో ఏం లేదంటున్నారు. రివ్యూలు కూడా మంత్రాలకు చింతకాయలు రాలవన్నారు. నిజమే, ఓం భీమ్ బుష్ మూవీలో కథ కాకరకాయ కనిపించదు. ఏదో ఒక కథ చెప్పాలన్నట్టు ఓ పాయింట్ అనుకుని దానికి జాతిరత్నాలు ప్రేరణతో కామెడీ డైలాగ్స్ని యాడ్ చేసి సినిమా విడుదల చేశారు. విచిత్రం ఏంటంటే వచ్చిన మూడు రోజుల్లో ఇరవై కోట్లు రాబట్టింది ఈ మూవీ. అంతకంటే విచిత్రం tillu square movie. కథలో రెండు పాయింట్స్ వదిలేస్తే ఇక డీజే టిల్లుని మరో వెర్షన్లో చూస్తున్నామా అన్నట్టుందంటున్నారు. కానీ ఈ సినిమా కూడా కోటాను కోట్లు రాబట్టేస్తోంది. ఓం భీమ్ బుష్కి శ్రీ విష్ణు మీదున్న నమ్మకం, యూత్కి నచ్చే డైలాగ్స్ కలిసొస్తే టిల్లు స్క్వేర్కి వన్ లైనర్ పంచ్లు కలిసొచ్చాయి. సిద్ధు వన్ మ్యాన్ షో కాసులు కురిపిస్తోంది.